Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ interviews కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఇది కూడా లైక్ అంటే జనరల్‌గా ఏంటంటే RX 100లో 'పిల్లారా' సాంగ్ అంటే ఒక్కొక్క మూవీలో ఒక్కొక్క సాంగ్ డిఫరెంట్‌గా అనిపిస్తాయి. అండ్ 'గుణ 369' అండ్ దీంతో పాటు 'వాసవ సుహాస' కానివ్వండి. అండ్ రీసెంట్ టైమ్స్‌లో మీరు చేసిన ఇంకో సెన్సేషన్ ఏంటంటే 'హరోం హర'.
ఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా చాలా,
ఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా చాలా బావుంటాయి సాంగ్స్.
చుక్కల చున్ని అని ఒక సాంగ్ బాగా రీచ్.
చుక్కల చున్నీ సాంగ్ నిజంగా అది భలే సైలెంట్‌గా హిట్ అయింది కదా సాంగ్ అది, చుక్కల చున్నీ సాంగ్.
కల రెండు బాగా వెళ్ళాయి. ఆల్మోస్ట్ యూట్యూబ్లో అయితే అరౌండ్ 80-90 మిలియన్లో ఉన్నాయి రెండు.
అవునా? చుక్కల చున్నీ సాంగ్ నేను ఫస్ట్ విన్నప్పుడు నాకు పెద్దగా అంత ఏమి అనిపించలేదు. కానీ భలే తర్వాత తర్వాత సాంగ్ చాలా అంటే వినే కొద్దీ కొన్ని సాంగ్స్ ఫస్ట్ టైమ్‌కి అర్థం కానట్టు అనిపిస్తాయి గానీ, బట్ తర్వాత ఎప్పుడైనా మనం బాగా ఫాస్ట్ బీట్‌లో సపోజ్ మీకు దాన్ని ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, ఒక ఆటోలో వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళు వెనకాల పెద్ద సౌండ్స్‌లో స్పీకర్స్‌లో పెట్టినప్పుడు అసలు ఆ సాంగ్ ఏంటి అనేది అప్పుడు అర్థమవుతది.
Thank you, thank you. అదొక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్.
What is that music director capacity అనేది అలాంటి టైంలోనే చాలా బాగా అర్థమవుతుందేమో అని.
డెఫినెట్లీ అది ఆటో వీళ్ళు ఆటో డ్రైవర్స్ కానీ అందరూ కూడా మాస్ వైబ్కి బాగా కనెక్ట్ అయి ఉంటారు.
యెస్. యెస్.
వాళ్ళు కనెక్ట్ అయితే చాలా పాజిటివ్గా వెళ్తుంది.
అది దాంతో పాటు నెక్స్ట్ రీసెంట్ టైమ్స్‌లో అయితే నాకు మీ సాంగ్స్ కొన్ని సాంగ్స్ ఉన్నాయి. 'హరోం హర' ఫెబ్‌లో ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఆ సాంగ్‌కి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయా.
Thank you.
శివం శివం హరవే అని చెప్పి సాంగ్ స్టార్ట్ అయినప్పుడు మీరిచ్చే ఆ మ్యూజిక్ అంటే ఒక వర్షం పడుతున్న మ్యూజిక్ వస్తది ఫస్ట్. అలా ఆ సాంగ్ మొదలయ్యి టక్కీమని హై పిచ్‌లోకెళ్ళిపోయి సాంగ్ అసలు ఎలా అండి బాబు! ఎలా క్రియేట్ చేస్తారసలు మీరు అలాంటివన్నీ?
అదే అదృష్టం అండి, ఐడియా రావడం ఆ టైంకి. ఇంకొకటి అందరికన్నా అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను నమ్మేది ఏంటంటే, ఒక డైరెక్టర్ ఒక కొత్త ఐడియాలజీతో వస్తే నాకు కిక్ స్టార్ట్ అవసరం. ఎవరికైనా ఏ ఆర్టిస్ట్కైనా కిక్ స్టార్ట్ అవసరం. ఇప్పుడు జ్ఞాన్ సాగర్ గారు ఒక ఐడియాలజీతో వచ్చారు, అజయ్ గారు స్టార్టింగ్లో ఒక ఐడియాలజీతో వచ్చారు. సో నేను ఆ క్యారెక్టరైజేషన్లోకి వెళ్ళినప్పుడే నాకేమన్నా వర్కౌట్ అవుతాయి ఐడియాస్ ఎప్పుడైనా.
డైరెక్టర్ అన్నారు కాబట్టి నేను మీకు ఇక్కడ ఓ విషయం చెప్పాలి. అంటే ఈ సిట్యుయేషన్ నేను మీకు చెప్పి తీరాలి. నేను 'harom hara' movie ప్రమోషన్స్ చేసినప్పుడు నేను జ్ఞానసాగర్ గారు ఇంటర్వ్యూ చేశాను. జ్ఞానసాగర్ గారితోటి ఇలానే ఇంటర్వ్యూ చేసేటప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ ఆయనతో, సార్ మూవీ సంగతి నాకు తెలీదు. మూవీ ఇంకో 2 డేస్‌లో రిలీజ్ ఉంది. సో డెఫినెట్‌గా వెళ్ళి చూస్తాను. బట్ మూవీ నేను చూసేది మాత్రం 'హరోం హర' టైటిల్ సాంగ్ కోసం అన్నాను. అంటే ఎందుకు మీకు అంత స్పెషల్ అది అన్నారు. అసలు ఆ సాంగ్ లిరిక్స్ కానివ్వండి, ఆ సాంగ్ కంపోజిషన్ కానివ్వండి, ఆ music director ఎవరు సార్ music director? Chaitan Bharadwaj గారేనంటే, ఆ చైతు ఇచ్చాడు మ్యూజిక్ అంటే దాని గురించి ఇంకా మాట్లాడక్కర్లేదు. అంత బాగా చేస్తున్నాడు. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్‌లో చైతు మ్యూజిక్ చాలా బావుంటుంది. సో నాకు ఆ సాంగ్‌కి నేను ఎలా కావాలి అంటే నేను ఇద్దరిని, ఒకటి లిరిక్ రైటర్‌ని, ఇంకొకళ్ళని చైతూని ఇద్దరిని పక్కన అంటే ఇద్దరికీ చెప్పాను నాకు ఇలా కావాలి అని. నాకు ఏదైతే అవుట్‌పుట్ కావాలో రెండు కూడా వాళ్ళిద్దరూ నాకు చాలా సాటిస్ఫైడ్‌గా ఇచ్చారు అని చెప్పి. మా చైతు అలా ఇచ్చాడు అని చెప్పి అలానే చెప్పారాయన. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్‌గా అప్పుడే అనుకున్నాను మీతో ఒక ఇంటర్వ్యూ చేయాలి అని. సంథింగ్ ఏదో మూవీ ప్రమోషన్స్‌లో ఉండి నేను మీ దాకా రాలేకపోయాను ఆ టైంలో. ఈవెన్ sudeer babu గారితో కూడా నేను చెప్పాను, సార్ టైటిల్ సాంగ్ మటుకు చాలా బాగుందంటే, నాకు కూడా ఫేవరెట్ సాంగ్ అండి టైటిల్ సాంగ్ అని చెప్పారు ఆయన కూడా.
సూపర్, చాలా హ్యాపీ అండి.
చాలా బాగా అనిపిస్తది. మీకు తెలుసో లేదో ఇప్పటికీ నేను ఎవ్రీడే నా స్పాటిఫైలో సాంగ్స్ కొన్ని ఉంటాయి ఫేవరెట్ లిస్ట్‌లో. అందులో Vasava Suhasa song, harom hara song, Pillara song and recent టైమ్స్‌లో బుల్లి పిట్ట బుజ్జి పిట్ట అని చెప్పి మీరు ఒక క్రేజీ సాంగ్ కంపోజ్ చేశారు. అదొక సాంగ్. ఈ సాంగ్స్ మటుకు 100% ఉంటాయి.
Thank you, thank you so much.
దీనికోసం యాక్చువల్‌గా ఇవన్నిటికంటే ఎక్కువ మా మేకప్ మ్యాన్‌కి తెలుసు. ఎందుకంటే మేకప్ చేసే టైంలో నేను ఇవే సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటాను. మేడం మీరు సాంగ్స్ మార్చరా మేడం అంటాడు. అంటే మనకు ఒక సాంగ్ కనెక్ట్ అయింది అనుకోండి, కొన్నాళ్ళ వరకు దాని మీద ఇష్టం పోదు కదా! కానీ పిల్లారా సాంగ్ కూడా చాలా బాగుంటదండి.
Thank you, thank you so much అండి.
హరోం హర మటుకు ఏదో ఒక ఫీల్, అంటే ఒకసారితో సరిపోదు ఆ సాంగ్ నాకెందుకో వింటే. ఒకసారి విన్నాను అనుకోండి 2-3 సార్లు.
కనులెందుకు అని ఒక సాంగ్ ఉంటుంది అందులో, అది కూడా ఒక మంచి మెలోడీ సాంగ్ యాక్చువల్లీ. అది ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు
అది హీరో హీరోయిన్స్ మధ్యన డ్యూయెట్ కదా అది. అంటే ఒక స్లో సాంగ్ అది కొంచెం.
అది కూడా ఒక మంచి Slow song.
Yeah! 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 లేదు, అన్ని సాంగ్స్ చాలా బాగున్నాయి. కానీ అన్నిట్లో the best song అంటే మాత్రం నాకైతే టైటిల్ సాంగ్ నా ఫేవరెట్ అయితే.
డెఫినెట్లీ నాకు చాలా ఇష్టం. అది ఒక మంచి ఎనర్జెటిక్ డైనమిక్గా ఉంటుంది.
నాకొక
కంపోజిషన్లో కూడా కొంచెం స్పిరిచువల్ టచ్ క్రియేట్ చేయాలి, ఒక రా రస్టిక్ కలరు ఉండాలి, ఆ రెబలిక్ ఇంపాక్ట్ కొంచెం కొత్తగా చూపించాలి. జనరల్గా రెబలిక్ ఇంపాక్ట్ చాలామంది ముందున్న కంపోజర్స్ కానీ ఇప్పుడున్న కంపోజర్స్ కానీ చేస్తున్న కైండ్ ఆఫ్ కలర్ని అట్లీస్ట్ టచ్ చేయకుండా ఉండాలి కదా అని ప్రయత్నంలో చేసిన అటెంప్ట్.
మీరిప్పుడు లిరిక్ రైటర్స్‌ని, సింగర్స్‌ని మీరే పిక్ చేసుకుంటారా?
మోస్ట్ కేసెస్లో నేను నా ఫస్ట్ ఆప్షన్ అయితే నేను అలాగే నేనే చెప్తూ ఉంటాను, ఇలా ఒక ఈ పర్టికులర్ సింగర్ అయితే ప్రాపర్గా క్యాప్టివేట్ చేయగలుగుతాం, ఈ లిరిక్ రైటర్ అయితే క్యాప్టివేట్ పదాలు.
ఓకే. అంటే నేను ఒక లిరిక్ రైటర్‌ని మీ ప్రతి మూవీలో ఒక లిరిక్ రైటర్‌ని రిపీటెడ్‌గా చూస్తున్నాను. మీ ఇద్దరి కాంబినేషన్ చాలా వర్కౌట్ అవుతుంది. ఎవరు చెప్పండి?
ఎవరు? కళ్యాణ్ గారా? కళ్యాణ్ చక్రవర్తి గారు.
100%. ఎందుకు మీ ఇద్దరికే అంటే సాంగ్స్ ఎలా కనెక్ట్ అవుతున్నాయి? లైక్ అంటే మీ కంపోజిషన్ అండ్ లిరిక్స్‌కి రెండిటికి ఎందుకు?
డెఫినెట్లీ కళ్యాణ్ గారు తత్కారం హ్యాండిల్ చేసే విధానం చాలా బాగుంటుంది. అంటే కాంప్లికేటెడ్ తత్కారం అన్న భావన కాకుండా తత్కారం ఒక కంపోజర్ ఒక భావాన్ని క్రియేట్ చేయడానికి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ కర్వ్ ఉంటుంది తత్కారం కర్వ్. అది ఇంట్రెస్టింగ్గా చాలా పాజిటివ్ వైబ్లో అందులోకి అడాప్ట్ చేయగలిగే స్కిల్ సెట్ కూడా ఉండాలి, మచ్ మోర్ దాన్ లిరిక్స్ మీద డెప్త్తో పాటు. అది కళ్యాణ్ గారికి రెండూ ఉన్నాయి.
ఓకే.
సో అది చాలా మంచి వాల్యూ పెంచుతూ ఉంటుంది సాంగ్ని, సాంగ్ వాల్యూ పెంచుతుంది. డెఫినెట్లీ చాలా హయ్యర్ వాల్యూ ఉంటుంది. అదే వన్ ఆఫ్ the main. ఇంకోటి జనరల్గా ప్రతి లిరిక్ రైటర్కి ఒక యునీక్ కలర్ ఉంటుంది. ఆ యునీక్ ఇది తెలుసుకోవడానికి ఇష్టపడతా. పదాలు వాళ్ళు వాడే విధానం కానీ, వాడే విధానం బట్టే ఒక పాట నేను ముందే ఊహించుకుని ఉంటా కాబట్టి ఈ విధానానికి ఈ కలర్. వెంగి అని ఇంకొక లిరిక్ రైటర్ ఉన్నారు. అండ్ సురేష్ బన్శెట్టి.
సురేష్ బన్శెట్టి గారు.
సురేష్ బన్శెట్టి గారు చాలా చాలా ట్రిక్కీ, అంటే ఫంక్ వైబులో జనాలకి బాగా రిజిస్టర్ అవ్వడానికి అతను, అంటే నా అది ఆ జడ్జ్ కూడా చేయకూడదు, ఎందుకంటే ఆపర్చునిటీ అనేది ఎప్పుడైనా కొత్త సాంగ్కి కొత్త ఆపర్చునిటీ వస్తే కొత్తగా ప్రూవ్ చేసుకోవచ్చు. ఆపర్చునిటీ ఇన్ సెన్స్ ఏదో ఉద్ధరిస్తున్నట్టు కాదు, ఏదైనా ఆపర్చునిటీయే కదా, ఏదైనా మనం ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చే న్యాచురల్ ఆపర్చునిటీ ఏదైనా ఆపర్చునిటీయే. సో న్యాచురల్గా ఒక కంపోజర్ లిరిక్ రైటర్ కొలాబరేటివ్ వైబ్కి ఫస్ట్ కంపోజిషన్ అయిపోతుంది కాబట్టి అతని ఆప్షన్ బెటర్గా ఉంటుంది లిరిక్ రైటర్ చాయిసెస్లో. మోస్ట్లీ నాకు అందరూ యాక్సెప్ట్ చేస్తూ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ దేనికి అడ్డుపడకుండా పాపం సపోర్ట్ చేశారు, ఇచ్చారు డెఫినెట్లీ.
మాత్రం మీకు ఇచ్చేస్తారు,
దానివల్ల ఇప్పుడు భాస్కర్ భట్ల గారు మా ఇద్దరు కాంబినేషన్ చాలా హిట్స్ ఉన్నాయి. చైతన్య ప్రసాద్ గారు మా ఇద్దరిలో చెప్పకే చెప్పకే అని మహాసముద్రంలో సాంగ్ ఉంటుంది.
మహాసముద్రం కూడా సాంగ్స్ భలే ఉంటాయి.
అది మర్చిపోయాను. రంబా రంబా సాంగ్ కూడా బాగా రిజిస్టర్ అయింది. ఇన్ఫాక్ట్ అందులోనే నేను పాడాను ఆ పాట, రంబా రంబా సాంగ్.
అవునా?
రంబా రంబా నేను పాడా.
ఓకే, మీలో మంచి సింగర్ కూడా ఉన్నారు, కాకపోతే మీరు మీలో ఉన్న సింగర్ని ఎక్కువ బయటకు తీసుకురావట్లేదు.
నేను పాడాలని ఎప్పుడు అనుకోను, కాకపోతే నా పాట ఈ పర్టికులర్ కంపోజిషన్కి ఇంకా నేనే నా వాయిసే పర్ఫెక్ట్. ఇప్పుడు పాడడం ఏముంది, చాలామంది కంపోజర్స్ ప్రాపర్ గమకాలతో ప్రాపర్ విబ్రేటో కంట్రోల్స్తో పాడేస్తుంటారు. ఎందుకంటే బై డిఫాల్ట్గా ఎప్పుడు ప్రతి కంపోజర్కి కొంతమంది పాడలేకపోవచ్చేమో కానీ కొంతమంది మనసులో అయితే పాడుకుంటూనే ఉంటారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.